హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ప్రాంతీయాసుపత్రిలో వైద్య సేవల్ని మెరుగుపడేలా చూస్తానని డీసీహెచ్ఎస్ రమేశ్నాథ్ అన్నారు. మంగళవారం ఆయన కావలి ఆసుపత్రిని సందర్శించారు. అన్ని విభాగాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీటి సమస్య లేకుండా చూస్తామన్నారు. ఔషధాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా త్రైమాసిక ప్రణాళిక ప్రకారం నడుచుకోవాలని వైద్యులకు సూచించారు. ఈ ఆసుపత్రిలో థైరాయిడ్ పరీక్షలు జరగవన్నారు. ట్రామా కేర్, డయాలసిస్ యూనిట్ల విభాగాలకు ప్రయత్నిస్తామన్నారు. డాక్టర్లు అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. ఆయన వెంట వైద్యులు పద్మావతి, ఆర్ఎంఓ ప్రమీల, కర్నాటి రోహిత్, మాధవిలత పాల్గొన్నారు.
కొంతమంది కట్టట్లేదు, వాళ్ళకి నోటీసులు ఇస్తున్నాం.
అంటే మామూలుగా ఉండడమే రెంట్లు తక్కువ ఉన్నాయి.
అంటే ఏపీఎస్ఎంఐడిసి ఇంజనీర్స్ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని రెక్టిఫై చేస్తారు. సో మనకంటే ఏమైందంటే బోర్స్ విషయం కూడా మీరు వాటర్ సర్వీస్ సప్లై మనకు కావలిలో సఫిషియెంట్గా ఉంది. రాయలసీమలో కొన్ని చోట్ల ఇబ్బంది పడారు, కానీ నెల్లూరు ఇక్కడంతా వాటర్ మీకు సఫిషియెంట్గా ఉంది, ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు అనుకుంటున్నాను. సో ఇక్కడ రెండు బోర్లు ఉన్నాయి. ఆ రెండు బోర్లు కూడా నేను చెక్ చేశాను, ఇప్పుడు కంటిన్యూస్గా ఫ్లో ఉంది. సో వాటర్ ప్రాబ్లం అయితే స్కేర్సిటీ నాకేం అనిపించడం లేదు వాటర్ ప్రాబ్లం. అదేవిధంగా రేడియోగ్రాఫర్ కూడా ఉన్నారు, అతను 24 అవర్స్ అవైలబిలిటీ ఉంటారు. మరి అంటే వాళ్ళు ఫోన్ చేస్తే వస్తారు ఆఫ్టర్ 4 తర్వాత. ఇంకోటి ఏమంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇప్పుడు మనం చూస్తున్నాం గతంలో మాది కంటే ఇప్పుడు ఎక్కువ మంది డయాబెటిక్ పేషెంట్లు, ఈ హైపర్ టెన్షన్ పేషెంట్లు ఎక్కువ మంది వస్తున్నారు. సో దానికి ఇంజెక్షన్స్ మనం ఎక్కువగా సఫిషియెంట్గా పెట్టుకోవాలి. సో మేమేం చేస్తున్నామంటే క్వార్టర్కి బడ్జెట్ ఉంటుంది, మెడిసిన్స్ క్వార్టర్కి 10 lakhs ఇస్తాం మనం area hospital. Medical budget, surgical budget అని ఉంటుందన్నమాట. ఈ 10 lakhs బడ్జెట్లో ఇంతమంది స్పెషలిస్ట్ ఉన్నారు కదా, జనరల్ సర్జన్స్ ఉన్నారు, మెడిసిన్స్ ఫిజిషియన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మనం అదే బడ్జెట్లో అమౌంట్ మనం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం. మెడిసిన్స్ ఇంత ఇది ఈ భాగం ఈ భాగం ఈ భాగం అంటే ఒక ఇప్పుడు మనకు నాకు తెలిసిన భాగం అంటే ఇంపార్టెంట్ డ్రగ్స్ ఏమంటే బేసిక్ డ్రగ్స్, పారాసిటమాల్ జ్వరానికి, నొప్పులకు, ఇట్లా మెయిన్ డ్రగ్స్ ఇస్తుంటాం మనం. అంటే వాళ్ళంటే మనము వాళ్ళు ఇన్ టైంలో వచ్చే విధంగా మనము తయారు చేసుకుంటున్నాం అందరికి 9 to 4 వచ్చే విధంగా. ఎందుకంటే ప్రతిదీ పేషెంట్కు సర్వీస్కి లింక్ ఉంది. సో వీళ్ళు అర్లీగా వచ్చేస్తే పేషెంట్ సర్వీస్ చేస్తే మనం అనే ఉద్దేశంతో క్వాలిటీ పెరుగుతుంది, క్వాలిటీ కూడా. సో అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఈ కంప్యూటరైజ్డ్ సిస్టమ్ ఆల్రెడీ మనం స్కాన్ చేస్తున్నాము.
షేర్ అండ్ స్కాన్ అని అంటే ప్రతి సిస్టమ్ పెట్టేసి ఓపీ టికెట్లు కూడా తగ్గించేసే విధానంగా ఎలక్ట్రానిక్ సిస్టమ్ స్టార్ట్ చేస్తాము. దానికి కూడా ఎలక్ట్రికల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఇంతకాలం చేయలేదు. ఈరోజు డిస్కస్ చేసాము. సో వాళ్ళ ఓపీ టికెట్ కూడా ఎలక్ట్రానిక్ సిస్టంలో రికార్డ్ అయితే ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ తీసుకొని వాళ్ళు ఎక్కడైనా పోయి చూపించుకున్నా కానీ ఆ నెంబర్ కొడితే వాళ్ళ పాత డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో ఓపీ టికెట్ ఏడ పారేసుకున్నా వాళ్ళకి ఇలాంటి ఇబ్బంది ఉండదు. సో అది కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సో మన ఇక్కడ డయాలసిస్ సెంటర్ మనకు శాంక్షన్ కాలేదు. సో గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా కానీ మనం ఒక ప్రపోజల్ పెడతాం. ఎందుకంటే మీరు కూడా చెప్తున్నారు డయాలసిస్ పేషెంట్స్ నెల్లూరు పోవాలి కాబట్టి ఒక ప్రపోజల్ తయారు చేసి మనం గవర్నమెంట్కి పంపిస్తాం డయాలసిస్ విషయంలో కూడా. కానీ అనుమానం వచ్చి ఏమొచ్చినా కానీ ఫస్ట్ మా దగ్గరకు వచ్చేస్తే ఇమ్మీడియట్గా ఈసీజీ తీస్తాం మనం. ఈసీజీని యాప్లో అప్లోడ్ చేసి అక్కడ యాప్లో హబ్ అని ఉంటుంది, కార్డియాలజిస్ట్ ఉంటాడు డాక్టర్. ఆ ఈసీజీ కార్డియాలజిస్ట్ దగ్గర పోతుంది. కార్డియాలజిస్ట్ చూసి ఈసీజీ ప్రాబ్లమాటిక్గా ఉంది, మీరు విత్ ఇన్ 1 అవర్లోనే ఇంజక్షన్ వేయమని చెప్పేస్తారు. ఆ టెనెక్టిప్లేస్ అని ఇంజక్షన్ ఉంది, అది 40,000 20,000 to 40,000 injection మన దగ్గర అవైలబిలిటీ ఉంది. సో దాన్ని వెంటనే వేసేసినామంటే ఈ యాంజియోకి పోవడం కానీ అట్లా పోవడం కూడా కొంచెం నివారించవచ్చు. ఈ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా కార్డియాక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించవచ్చు మనం. ఆ విధంగా మనం జిల్లాలో దాదాపు ఇప్పటికీ ఒక 37 మందిని ప్రాణాలు సేవ్ చేస్తాం. 37 మెంబర్స్ని పెరిఫెరీస్లో కావలిలో కూడా 2-3 మందికి ఇచ్చారు కదమ్మా ఇంజక్షన్. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఫెసిలిటీ ఉండదు అంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అంచెలంచెలుగా ఇప్పుడు పిఎస్సిలో హార్ట్ సర్జరీ చేయరు కదా, అంటే పోస్ట్ గ్రేడ్ గ్రేడ్ కానీ ఇప్పుడు మీరు థైరాయిడ్ టెస్ట్ కూడా జీజీహెచ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అటు చోటు చేస్తారు. వీళ్ళు ఏం చేయాలంటే ఏదైనా టెస్ట్ అవసరం అనిపిస్తే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి నీడుని బట్టి వాళ్ళకు బయట అనవసరమైన మెడిసిన్స్ కానీ అనవసరం టెస్ట్ కానీ ఏవి బయట రాకూడదు. అన్నీ ఈ హాస్పిటల్లో ఫ్రీగా ఉచితం మెడిసిన్స్ అన్నీ మొత్తం టోటల్గా సఫిషియెంట్గా అయితే ఉంది.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.